వారాహి అమ్మవారి గొప్పతనం గురించి మీకు తెలుసా? అమ్మవారిని రాత్రి వేళలోనే ఎందుకు పూజిస్తారో మీకు తెలుసా? వారాహి మాతను రాత్రి వేళలో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి పాత్రకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కూడా కొన్ని సమయాలలో చేయటం వలన దానికి విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వారాహి మాతను రాత్రిపూట పూజించటం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని ప్రముఖులు చెప్పుకొచ్చారు. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్నటువంటి 7 ప్రతిరూపాలే సప్తమాతృకాలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నరసింహుని కూడా, మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకుణ్ణి ఆరాధించడం కూడా జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాపాడేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటాయి. పూర్వం హిరణ్యకశిపుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించినటువంటి విష్ణువు అవతారమే ఈ యొక్క వరాహమూర్తి. ఈ వరాహమూర్తికి ఉన్నటువంటి స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభునిశంభుడు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వారు వరాహ రూపంతో 8 చేతులతో ఉంటారు. ఆమె శరీరం నల్లని మేఘాల వలె ఉంటుంది. ఆమె చేతుల్లో అభయ, వరద ముద్రలతో పాటు ఇతర ఆయుధాలు కూడా ఉంటాయి. అయితే వారాహి అమ్మవారిని రాత్రిపూట పూజించడం, ఆమెకు నైవేద్యంగా కందదుంపను సమర్పిస్తారు. ఆమె మంత్రాన్ని జపించడం, స్తోత్రాలు పఠించడం కూడా చేస్తారు. వారాహి అమ్మవారు తాంత్రిక సాంప్రదాయాలలో ముఖ్యమైనటువంటి దేవత. శివపురాణం ప్రకారం అంధకాసురుణ్ణి సంహరించడానికి శివుడు వారాహిని సృష్టించాడు. వారాహి అమ్మవారు రక్తబీజుడు లాగానే ఆమె శరీరం నుండి రాలినటువంటి ప్రతి రక్తపు బొట్టు నుండి రాక్షసులు పుడతారని కూడా చెబుతారు. వారాహి అమ్మవారిని వారాహ జనని అని కూడా పిలుస్తారు. అంటే వారాహ స్వామికి తల్లి అని అర్థం. Thank you for watching.